నిర్వాసితులకు మూసీ నిర్వాసితులకు డబల్ ఇల్లు. అవును, డబల్ ఇల్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. double bedroom ఇల్లు. చెరువులు, నాలాలు, ఎఫ్టీలు, బఫర్ జోన్లో నివసిస్తున్న అర్హులైన పేదలకు కూడా ఈ double bedroom ఇల్లు అయితే ఇవ్వబోతున్నాం. మూసీ రివర్ ఫ్రంట్పై సమీక్షలో అధికారులకు రేవంత్ రెడ్డి ఆదేశం. జలవనరుల పరిరక్షణ చర్యలో పేదల రోడ్డున పడొద్దు, వారికి double bedroom ఇల్లు లేదా ఇతర ప్రత్యామ్నాయం కూడా చూపాలి. ఇకపై చెరువులు, నాలాలు ఆక్రమణకు గురికాకుండా గట్టి పర్యవేక్షణ, సీసీ కెమెరాలతో నిఘా కూడా ఏర్పాటు చేయండి అని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇల్లు అయితే రాబోతున్నాయన్నమాట. ఎవరైతే పేదలుండి ఈ స్థలాల్లో ఆక్రమించి ఇల్లు అయితే నివాసం ఏర్పాటు చేసుకుంటారో వారందరికీ కూడా, పేదలందరికీ కూడా double bedroom ఇల్లు ఇవ్వాలని, లేదంటే దానికి తగ్గట్టుగా ప్రత్యామ్నాయ ఏర్పాటు అయితే చూపించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో తెలంగాణలో ఎవరైతే మనకి ఇక్కడ దాదాపు ఇక్కడ పదహారు వేల కుటుంబాలు అయితే ఉంటున్నాయన్నమాట. ఈ పదహారు వేల కుటుంబాలకు double bedroom ఇల్లు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. మూసీ రివర్ బెడ్ బఫర్ జోన్లో నివసిస్తున్న వారికి పునరావాసం కల్పించేందుకు వీటిని అయితే ఉపయోగిస్తున్నారు. సో దాదాపు పదహారు వేల double bedroom ఇల్లు అయితే వీరికైతే కేటాయిస్తూ ఆదేశాలు అయితే వచ్చినాయి అనమాట. సో వీరందరికీ కూడా శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.